వెయ్యి గొంతులు లక్ష డప్పుల మహాప్రదర్శన రథయాత్రను విజయవంతం చేద్దాం. కొమ్ము చెన్నకేశవులు మాదిగ ఎంఆర్పీఎస్ వనపర్తి జిల్లా అధ్యక్షులు. ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరుగు వెయ్యి గొంతులు లక్షల డప్పుల మహాప్రదర్శనను విజయవంతం చేయడం కోసం ఈ నెల వనపర్తి జిల్లాకు రథయాత్ర విచ్చేస్తున్న సందర్భంగా ప్రతి మాదిగ బిడ్డ డప్పు తీసుకుని రావాలని ఎంఎస్పీ అజ్జపాక లక్ష్మణ్ మాదిగ మహాజన సోషలిస్ట్ పార్టీ ఎంఎస్పీ వనపర్తి జిల్లా కన్వీనర్ పిలుపునిచ్చారు. ఈ రోజు మదనాపురం మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మదనాపురం మండల కన్వీనర్ అజ్జపాక మాసన్న మాదిగ మదనాపురం మండలం ఇన్ఛార్జ్ మరియు యనుమల వెంకటేశ్వర్లు మాదిగ అధ్యక్షతన జరిగిన ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ మరియు అనుబంధ సంఘాల ముఖ్య నాయకుల సమావేశంలో గంధం గట్టయ్య మాదిగ ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల జిల్లా సమన్వయకర్త ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఎస్సీల వర్గీకరణ చేస్తానని అసెంబ్లీ సాక్షిగా మాట ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా మాదిగలను మోసం చేస్తున్నందుకు నిరసనగా మాదిగల ఆవేదన ఆగ్రహం అంటే ఏంటో చూపించడానికి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఫిబ్రవరి 7న చలో హైదరాబాద్ వెయ్యి గొంతుల లక్ష డప్పుల మహాప్రదర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. వనపర్తి జిల్లా అన్ని మండల కేంద్రాలలో జరుగు డప్పుల ప్రదర్శన విచ్చేస్తున్న సందర్భంలో ప్రతి ఒక్క గ్రామం నుండి ప్రతి మాదిగ బిడ్డ డప్పును చంకనేసుకుని మాదిగ కూడలికి రావాలని విజ్ఞప్తి చేశారు.
గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.